Hi hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను అమ్మవారి పూజకి నేనేం తీసుకున్నానో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.
ఇది నేను అమ్మవారికి తీసుకున్న చీర అండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, కానీ మొత్తం చూపించలేదండి, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇది కొంచెం పింకిష్ లావెండర్ షేడ్ అండి. దానికి బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. అంటే బ్లౌజ్ కూడా బ్లూ కలరే వచ్చింది. అండ్ కాపర్ షేడ్ బార్డర్ వచ్చిందనమాట. గోల్డ్ బార్డర్ కాకుండా, గోల్డ్ జెరీ కాకుండా కాపర్ జెరీతో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది అండ్ చీర చాలా బాగుంది. అండ్ టిష్యూ లాగా ఉందండి ఇది. అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకున్నాను అమ్మవారికి అండ్ వాయినం ఇవ్వడానికి. గాజులు కూడా తీసుకున్నాను. అమ్మవారి ఫేస్ కూడా ఇంకోటి తీసుకున్నానండి. నా దగ్గర కొంచెం చిన్నది ఉంది, కొంచెం పెద్దది కావాలని తీసుకున్నాను. అండ్ చేతులు అండ్ పాదాలు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ ఫ్యాన్సీ స్టోర్లోనే దొరుకుతాయండి. నేను బెంగళూరులో ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే తీసేసుకున్నాను ఇవన్నీ. పాదాలు, చేతులు కూడా తీసుకున్నానండి. తర్వాత ఒక జడ కూడా తీసుకున్నానండి అమ్మవారికి వేయడానికి. ఒక కిరీటం కూడా తీసుకున్నానండి. ఇది అమ్మవారి వెనకాల కొబ్బరికాయకి కుచ్చేస్తే సరిపోతుందన్నమాట. అండ్ పాదాలు స్టోన్స్వి కూడా తీసుకున్నానండి. ఇవి పెడితే చాలా బాగుంటాయని నేను లాస్ట్ వీడియోలో చూశాను, దాన్ని చూసి తీసుకున్నానండి. చేతులు పాదాలు కూడా తీసుకున్నానండి. ఇవి పెట్టడం కూడా కొంచెం ఈజీ మెథడే చూశాను ఒకటి వీడియోలో. రబ్బర్ బ్యాండ్స్ కనుక ఇలా టై చేసేస్తే పాదాలకి చేతులకి అవి అలా ఫిక్స్ అయి ఉంటున్నాయి. ఒకసారి ట్రై చేయాలి నేను కూడా. తర్వాత పసుపు కుంకుమ ఆకు లాంటివి కూడా తీసుకున్నానండి, కొన్ని వాయినం ఇచ్చేటప్పుడు ఇవ్వడానికి. అండ్ ఇవి అరటి గడలు పెట్టడానికి స్టాండ్ అండి. ఒక చిన్న బుట్ట లాంటిది తీసుకున్నానండి, అవి పూలు ఏవైనా పెట్టుకోవడానికి. గాజులు కూడా తీసుకున్నానండి. ఇవి నేను తీసుకున్న ఐటమ్స్ అండి అమ్మవారి వ్రతంకి. మీరేం తీసుకున్నారో మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఇవన్నీ వేసి అమ్మవారిని అలంకరించాక నేను మళ్ళీ మీతో వీడియో షేర్ చేస్తానండి. జ్యువెలరీ మాత్రం నేను మా ఇంట్లో ఉండేదే గోల్డ్దే వేస్తానండి, కాబట్టి నేను జ్యువెలరీ ఏమీ ఆర్టిఫిషియల్ది అయితే తీసుకోలేదు.
ఈ వీడియోలో నేను తీసుకున్న ఐటమ్స్ని నేను మీకు చూపించానండి. మీరేం తీసుకున్నారో మీరు నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. Thanks for watching అండి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారిని వరలక్ష్మి వ్రతం రోజు తయారు చేశాక నేను మళ్ళీ చూపిస్తానండి. Thanks for watching.